దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు జరిగాయి ఈ ఎలక్షన్స్ లో టీడీపీ నేతృత్వంలోకి కూడలి విజయ దూడు ముగించింది మరోసారి ఏపీలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాబోతున్నారు మరో వైపు పవన్ కళ్యాణ్ కూడా ఈ ఎన్నికల్లో దుండు దులిపిన సంగతి తెలిసిందే కదా తాజాగా వీరు విజయాన్ని అభినందిస్తూ ఎన్టీఆర్ చేయలేక బాధ్యత దేశవ్యాప్తంగా ఏడు విత్తలు ఎన్నికలు జరిగాయి అందులో భాగంగా ఏపీకి గత పదమూడు ఎన్నికలు జరిగాయి ఈ ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కూడలిగా కలిసి పోటీ చేశాయి అంతేకాదు ఈ ఎలక్షన్స్ లో అధికార వైసీపీ గట్టి సాధిస్తూ అనూన్య బలితాలను సాధించింది ఏకంగా తెలుగుదేశం పార్టీ నూట ముప్పై ఐదు సీట్లు జనసేనకు ఇరవై ఒకటి బిజెపికి ఎనిమిది సీట్లు సాధించాయి నూట మీద సీట్లు కైవసం చేసుకుంది మోదించిన చంద్రబాబు నాయుడు జనసేన అధినేత ఇప్పటికే ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మెగాస్టార్ శుభకాంక్షలతో తెలియజేసిన వారిలో ఉన్నారు వీరితో పాటు సినీ సీట్ చెందిన పలువురు ప్రముఖులు ఇతర పార్టీ నేతలు విజయం సాధించిన కూడలి నేతలకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు తాజాగా కూడలి విజయం నేపథ్యంలో పదమూడు స్టార్ జూనియర్ ఎన్టీఆర్ కళ్యాణ్ రావు కలిసి కూడలి నేతలకు జూనియర్ చంద్రబాబు నాయుడు మాయ్ కి ఈ చారిత్రాత్మిక సాధించినందుకు నా ఉదయపు శుభాకాంక్షలు మీ ఈ విజయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పాలన నడిపిస్తుందని ఆశిస్తున్నాను అద్భుతమైన మెజారిటీతో గెలిచిన నారా లోకేష్ కి మూడోసారి ఘన విజయం సాధించిన బాలకృష్ణ బాబాయ్ కి గెలిచిన శ్రీ భారత కి పొరండేశ్వరి అత్తకి నా శుభాకాంక్షలు అలాగే ఈ ఇంత ఘన సాధించిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు ఆ నెక్స్ట్ ట్వీటర్ లో ఇంకా జూనియర్ ఇండియా ట్వీట్ చేశారు